హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా పెరిగి కలకల్లాడుతూ ఉంటాయి. ఈ ఫర్టిలైజర్ ఇస్తే మొక్కలకి వేరు పురుగు కానీ, వేరు కుళ్ళిపోవటం కానీ, వేరు ఎండిపోవటం కానీ, వేరుకి చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా వేర్లని బలంగా స్ట్రాంగ్గా ఉంచుతుంది. అలాంటి ఫర్టిలైజర్ ఈరోజు మొక్కలకి ఇచ్చేద్దాము. కమలా తొక్కలతో మంచి ఫర్టిలైజర్ ఇద్దామండి. ఇప్పుడు కమలా పండ్ల సీజన్ కాబట్టి కమలా పండ్లు బాగా దొరుకుతాయి. ప్రతి ఒక్కరం కమలా పండ్లని తింటూ ఉంటాము. అందుకని ప్రతి ఇంట్లో దొరుకుతాయండి కమలా తొక్కలు. ఈరోజు కమలా తొక్కలతో మొక్కలకి ఫర్టిలైజర్ ఇద్దాము. కమలా తొక్కలతో రకరకాలుగా ఇవ్వచ్చండి మొక్కలకి ఫర్టిలైజరు. కమలా తొక్కల్ని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసి లిక్విడ్గా తయారు చేసి ఇవ్వచ్చు. అంతేకాదండి, కమలా తొక్కల్ని రెండు రోజులు నానబెట్టి మొక్కలకి లిక్విడ్గా ఇవ్వచ్చు, డైరెక్ట్గా ఇవ్వచ్చండి. అలాగే కమలా తొక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి మొక్క చుట్టూ వేసేసి రోజు వాటర్ ఇస్తే కమలా తొక్కలు కుళ్ళిపోయి కమలా తొక్కల్లోని పోషకాలు మొక్కకు అందుతాయి. మొక్క హెల్దీగా ఉంటుందండి. కమలా తొక్కల్ని మొక్కకి చివరి భాగమున చిన్న గుంత తీసి గుంతలో పెట్టి మట్టిని కప్పేయాలి. అలా కూడా మనం ఫర్టిలైజర్గా ఇవ్వచ్చు. ఇలా రకరకాలుగా ఇవ్వచ్చండి ఫర్టిలైజర్గా మొక్కలకి. ఎలా ఇచ్చినా కానీ మొక్కలు హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతాయి. అంతేకాదండి, ఈ ఫర్టిలైజర్ ఇస్తే మొక్కలు బలంగా ఉండడమే కాకుండా పెస్టిసైడ్గా కూడా పనికొస్తుంది. వేర్లకి వేరు పురుగు రాకుండా, చిన్న చిన్న పురుగులు రాకుండా, కుళ్ళిపోకుండా, ఎండిపోకుండా వేర్లని స్ట్రాంగ్గా బలంగా ఉంచుతుంది. ఇది రెండు విధాలుగా పనికొస్తుందండి ఈ ఫర్టిలైజర్. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇచ్చేద్దాము.
కమలా తొక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. కట్ చేసుకుని మొక్క చుట్టూ వేసేద్దామండి. అప్పుడు మొక్కలు బలంగా పచ్చగా ఉంటాయి, మన గార్డెన్లో కలకల్లాడుతూ ఉంటాయి. ఈ ఫర్టిలైజరు అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి, ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు. ఇప్పుడు సీజన్ కాబట్టి మనం కమలా పండు తినేసి తొక్కల్ని పడేయకుండా మన మొక్కలకి ఇవ్వచ్చు. కమలా పండ్లు మనకెంత హెల్దీనో మొక్కలకు కూడా అంతే హెల్దీ అండి. ఈ కమలా పండు తొక్కల్ని మెత్తగా మిక్సీ వేసి లిక్విడ్గా తయారు చేసి మొక్కల పైన చల్లితే చిన్న చిన్న పురుగులు కానీ, ఆకులు ఎండిపోవటం కానీ, ఆకులు పసుపచ్చగా మారడం కానీ, ఆకులు రంధ్రాలు పడటం కానీ ఇవేవి జరగకుండా ఆకులు పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయండి. అంత మంచి ఫర్టిలైజర్ ఒకటి, పెస్టిసైడ్ ఒకటి అండి ఇది. ఇది మన మొక్కలకి బాగా పనికొస్తుంది. కమలా పండ్లు సీజన్ ఉన్నంత కాలం మనం మొక్కలకు ఉపయోగించుకోవచ్చు తొక్కల్ని. కమలా తొక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. ఇంకా మొక్కలకి ఇద్దామండి కమలా తొక్కల్ని. ఇంకా తీసుకెళ్ళి మొక్కలకి ఇద్దాము. ఇంకా మన మొక్కలు హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి, మన గార్డెన్లో కలకల్లాడుతూ ఉంటాయి. ఫస్ట్ కనకాంబరం మొక్కలకి ఇస్తున్నానండి. ఇదిగోండి ఫ్లవర్స్ వస్తున్నాయి కనకాంబరాలు మొగ్గలు చూసారా. ఇంకా మన గార్డెన్లో కనకాంబరాలు కూడా పూస్తున్నాయి. అన్ని మొగ్గలు వచ్చాయండి మొక్కలకి. ఇంకా పూలు కూడా వస్తాయి త్వరలో. ఇంకా మనం ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేద్దాము కనకాంబరం మొక్కలకి. ఎలా ఇవ్వాలో ఇప్పుడు చూపిస్తాను. ఒక్కొక్క కుండీకి ఒక గుప్పెడు తొక్కలు చాలండి. ఇలా చుట్టూ వేసేయడమే మొక్క చుట్టూ. మొక్క దగ్గరలో వేయకుండా మొక్క చుట్టూ వేయండి దూరంగా. ఇలా వేసేయడమే.
ఇలా చుట్టూ వేసిన తర్వాత మనం రోజు వాటర్ ఇస్తాం కదండి, ఆ వాటర్కి ఈ తొక్కలన్నీ కుళ్ళిపోతాయి. కుళ్ళిపోయి ఈ తొక్కల్లోని పోషకాలు మొత్తం మొక్కలకు అందుతాయి. అప్పుడు మొక్కలు హెల్దీగా, ఆరోగ్యంగా, పచ్చగా కలకల్లాడతాయి మన గార్డెన్లో మొక్కలు. మనం మొక్కలకి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలండి, సీజన్ను బట్టి ఇస్తూ ఉండాలి. ఇలా ఇవ్వాలండి. ఈ ఫర్టిలైజర్ని అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు, ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు. కనకాంబరం మొక్కలన్నిటికీ ఇచ్చాను. చూడండి ఎలా ఉన్నాయో కనకాంబరం మొక్కలు, కమలా తొక్కలతో కలర్ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ మొక్కలకి మనం వాటర్ ఇచ్చేస్తే ఈ తొక్కలన్నీ కుళ్ళిపోతాయండి. రోజు వాటర్ ఇస్తాం కాబట్టి కుళ్ళిపోతాయి. కమలా తొక్కల్లోని పోషకాలు మొత్తం మొక్కలకు అందుతాయి. మిగతా మొక్కలకి ఇద్దాము. కనకాంబరాలకి ఇచ్చేసాము కమలా తొక్కల ఫర్టిలైజరు. ఇప్పుడు కాగడ మల్లెకి ఇద్దామండి. చూసారా కాగడ మల్లె ఎలా ఉందో? ఇదిగోండి ఫ్లవర్స్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మొక్కంతా మొగ్గలతో ఉందండి, చూడండి. ఈ మొక్కకి ఇద్దాము. ఇక్కడ విరజాజి ఉందండి, విరజాజి మొక్కకు కూడా ఇద్దాము. విరజాజికి మనం కొమ్మల్ని కట్ చేసాము, సగం మొక్కని కట్ చేసామండి. ఇప్పుడు ఇప్పుడు కొత్త చిగుళ్ళు వస్తున్నాయి చూడండి. ఇక్కడ కూడా వచ్చాయి పైన. ఇంకా కొత్త చిగుళ్ళు వస్తాయండి. కొత్త చిగుళ్ళు వచ్చిన తర్వాత మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. మనకి అప్పుడు విరజాజి పూలు వస్తాయి. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. ఇంకా లాస్ట్ అండి, మళ్ళీ మొక్కకు కూడా ఇద్దాము.
ఇదండి మల్లె మొక్క, చూసారా కొత్త చిగుర్లు ఎలా వస్తున్నాయో. ఇవిగోండి, ఇవన్నీ కొత్త చిగుర్లే, మనం కట్ చేసిన తర్వాత వచ్చినవే ఇవన్నీ. ఈ సమ్మర్కి పూలు పూయాలండి మల్లెపూలు. నా దగ్గర ఉన్న కమలా తొక్కలు కొన్ని మొక్కలకే వచ్చిందండి. మన దగ్గర కమలా తొక్కలు ఎన్ని మొక్కలకు వస్తుందో అన్ని మొక్కలకి ఇవ్వండి. నేనైతే కనకాంబరాలకి, మల్లె మొక్కకి, విరజాజి మొక్కకి, కాగడా మల్లెకి ఇంతవరకు ఇచ్చానండి. ఇంతవరకు సరిపోయింది. మళ్ళీ వస్తే మిగతా మొక్కలకి ఇస్తాను. ఇప్పుడు ఈ మొక్కలన్నిటికీ లైట్గా వాటర్ ఇద్దాము. మనము కమలా తొక్కల ఫర్టిలైజర్ మొక్కలకి ఇచ్చేసాము. ఫస్ట్ కనకాంబరం మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. ఇలా రోజు ఇస్తాం కదండి, ఇంకా కమలా తొక్కలు కుళ్ళిపోతాయి, మట్టిలో కలిసిపోతాయి. మట్టిలో కలిసిపోయి మొక్కలకి పోషకాలు అందిస్తాయి. ఈ సీజన్ ఉన్నంతకాలం మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి మన గార్డెన్లో. మల్లె మొక్కకు కూడా వాటర్ ఇస్తున్నా. విరజాజికి, కాగడా మల్లెకి కూడా వాటర్ ఇచ్చేద్దాము. మనం ఫర్టిలైజర్ ఇచ్చిన మొక్కలన్నిటికీ ఇవ్వాలండి వాటర్ని. కాగడా మల్లె, కాగడా మల్లెకి కూడా ఇస్తున్నా వాటర్. ఇంకా బాగా హెల్దీగా పెరగాలండి కాగడా మల్లె. పెరిగిన తర్వాత బాగా పూలు పూయాలి మన గార్డెన్లో.